సిద్దిపేటలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. రందంప చౌరస్తాలో కార్యకర్తలను ఆత్మీయంగా పలకరించారు. జిల్లా పీసీసీ అధ్యక్షురాలు ఆంసారెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రిని పార్టీ కార్యకర్తలు శాలువాతో సత్కరించారు. అనంతరం మంత్రి ఘనపూర్ గ్రామానికి వెళ్లి ఇటీవలే మరణించిన ఎల్లా రాజిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మృతుని కుటుంబానికి మంత్రి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
రైతు చిన్న సన్నకారు రైతు, 2 ఎకరాల ఆసామి, 2 ఎకరాలకే భూమి ఉండి మళ్ళా వ్యవసాయం మీద నీళ్ళు లేక దాని మీద పెట్టిన పెట్టుబడి రాక ఏదో సైడ్ వ్యాపారం చేసుకుందామని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడిక్కడ అప్పు చేసుకొని మద్రాసుకి వెళ్ళి కొన్ని సంతల్లో అది తీసుకొచ్చి పాలు అమ్ముకొని బతకాలనుకున్నాడు, అప్పులు తీర్చుకోవాలనుకున్నాడు. అవి కూడా దాంట్లో కూడా చాలా మంది చనిపోయినాయి కదా. దాంట్లో కొన్ని కూడా చనిపోతేసరికి ధైర్యం కోల్పోయి ఇచ్చిన అప్పులు ఎట్లా తీర్పాలని చెప్పి ఆ బాధతో చనిపోయినట్టు ఉదయం కొన్ని పత్రికల్లో చూసిన నేను. చూస్తే ఒక రైతు, అన్నం పెట్టే రైతు ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయంలో ఇబ్బందులుండి ఈ వ్యాపారం చేసుకుంటూ చనిపోవడం చూసి నాకు కొంచెం బాధ అనిపించి ఇవాళ ఉదయంకి వెళ్ళి ఉదయం 7 గంటలకు వెళ్ళి రంగారెడ్డి జిల్లాలో 15-20 ప్రోగ్రాం అటెండ్ చేసిన. అయినా సరే ఈరోజు రాత్రి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భార్యకు, కొడుకు ధైర్యం చెప్పాలి, మేము ఉంటాం, ఇలాంటి ఎవరు చేసుకోకూడదని వేరే వాళ్ళకు కూడా ఒక మాట చెప్పడం. రైతు చిన్న సన్నకారు రైతు, 2 ఎకరాల.